శుభోదయం. భారత వాతావరణ శాఖ కీలక అప్డేట్ బులెటిన్ రిలీజ్ చేసింది. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర అల్పపీడనం తీరాన్ని దాటింది. దీని ప్రభావం ఈరోజు సాయంత్రం వరకు స్పష్టంగా ఉంటుంది. తమిళనాడులో గడిచిన 48 గంటల్లో చాలా ప్రాంతాల్లో 22 నుంచి 36 సెంటీమీటర్ల కుండపోత వర్షాలు కురిశాయి. ఈ అల్పపీడన ప్రభావంతో ఉమ్మడి చిత్తూరు జిల్లాలో గరిష్టంగా 16 సెంటీమీటర్ల వర్షపాతం కూడా నమోదైంది. రాయలసీమ జిల్లాల్లో, ఆంధ్రప్రదేశ్లో మాత్రం అక్కడక్కడ చిరు జల్లులు కురిశాయి. ఇక రాబోయే 24 గంటల్లో ఎక్కడెక్కడ వర్షాలు పడబోతా ఉన్నాయి, భారత వాతావరణ శాఖ ఏం రిపోర్ట్ ఇచ్చింది అనే వివరాలు ఒకసారి మనం పరిశీలిద్దాం. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో రాయలసీమలో భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. తిరుపతి నగరము, తిరుమల గురువారం ఉదయం నుంచి సాయంత్రం దాకా కుంభవృష్టి కురిసింది. తిరుమల, తిరుపతిలో అయితే ఎక్కడ చూసినా వరద నీరే. తిరుమలలో ఉన్న 5 జలాశయాలు పూర్తిగా నిండిపోయాయి, పాప వినాశనంతో సహా. ఇక తిరుమలలో భక్తులైతే తీవ్ర ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. అల్పపీడన ప్రభావంతోనే చలి కూడా పెరిగింది, తిరుమలలో మరింత పెరిగింది. ఇక బంగాళాఖాతంలో అల్పపీడనం ప్రభావంతో రాబోయే 24 గంటల్లో ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఇప్పుడు అన్నమయ్య, తర్వాత ఆ తిరుపతి, చిత్తూరు అని విడగొట్టారు కాబట్టి ఈ జిల్లాల్లో ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఇక రాబోయే 24 గంటల్లో ఈ అల్పపీడనము దీని ప్రభావంతో ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, నంద్యాల, అనంతపురం, సత్యసాయి, వైఎస్ఆర్, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు, చాలా ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది. అల్పపీడన ప్రభావంతో డిసెంబర్ 15వ తేదీ వరకు, అంటే మరో 2-3 రోజుల పాటు కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, కృష్ణా, గుంటూరు, పల్నాడు, బాపట్ల, ప్రకాశం, రాయలసీమ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఈ జిల్లాలో అయితే భారీ వర్షాలకు అవకాశం లేదు. మోస్తరు వర్షాలు 2-3 మిల్లీమీటర్ల వర్షపాతం పడి ఎవరైతే వరి హార్వెస్ట్ చేస్తారో వారికి తీవ్ర నష్టం కలుగజేసే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అయితే వ్యవసాయ అధికారులు కూడా కొన్ని సూచనలు జారీ చేశారు. హార్వెస్టింగ్ చేసుకునేవారు ధాన్యం తడవకుండా చూసుకోవాలి. ఇప్పటికే హార్వెస్టింగ్ ఎన్ని రోజులు ఆపుతారు? వారం 10 రోజులు. హార్వెస్టింగ్ వచ్చిన తర్వాత హార్వెస్ట్ చేయకపోతే ధాన్యం అంతా రాలిపోద్ది. ఇక వరి కోతలు, వ్యవసాయ పనుల్లో రైతులు జాగ్రత్తలు తీసుకోవాలి అని వ్యవసాయ శాఖ అధికారులు హెచ్చరించారు. కోతకు సిద్ధంగా ఉన్న వరి పంటని వర్షాల ముందు కోయవద్దట. కోసిన వరిని తడవకుండా జాగ్రత్తగా చూసుకోవాలట. ఇక ఇప్పటికే కోసి ఉంటే కనుక వరి పనల మీదంట ఎకరానికి 25 కేజీలు ఉప్పు చల్లాలంట. వ్యవసాయ అధికారులు చెప్తా ఉన్నారు. మరి ఎక్కడ మరి ఉప్పు గిప్పు ఆడ తీసుకొచ్చి రైతులు చల్లుతారు? చూడండి, దాన్ని మాత్రం తడవకుండా చూసుకోండి. రాబోయే 48 గంటల్లో బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడబోతా ఉంది. కొన్ని మోడల్స్లో అయితే అల్పపీడనం ఏర్పడడానికి వాతావరణం అనుకూలంగా ఉంది, ఉపరితల ఆవర్తనం కూడా ఉంది. అది 15వ తేదీ అని చెప్తున్నారు, కానీ 16, 17 తేదీ అవ్వచ్చు. మరిన్ని వివరాలు వచ్చిన తర్వాత ఆ అల్పపీడనం గురించి కూడా మరో వీడియోలు తెలుసుకుందాం. ప్రస్తుతం ఉన్న అల్పపీడనం అయితే తీరాన్ని దాటింది, కానీ దాని పీడ విరుగుడు కాలేదు. ఇంకా 24 అవర్స్ దాని ప్రభావం ఉంటుంది. రాయలసీమ జిల్లాల్లో ముఖ్యంగా ఉంటుంది, ఉమ్మడి చిత్తూరు జిల్లాల్లో మరీ ఎక్కువగా ఉంటుంది. రైతు సోదరులు, మీ ప్రాంతంలో గడిచిన 24 గంటల వర్షం పడిందా లేదా, వర్షం పడితే ఎంత వర్షపాతం నమోదైంది అనే వివరాలు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.